అందరికీ నమస్కారం. ఇప్పుడు చాలామందికి షుగర్ వ్యాధి ఎక్కువగా వస్తూ ఉంటుంది. అలాగే మానసిక అశాంతి వలన బీపీ పెరగడం, తగ్గడం, సరైన పద్ధతిలో ఉండకుండా రకరకాలుగా మార్పులు చెందడం కూడా జరుగుతుంది. సో మీరు బీపీ తగ్గించుకోవడానికి, బీపీ సమబుద్ధిగా చూడడానికి, అలాగే షుగర్కి నెలవారీ మందులు మా దగ్గరికి రావాల్సిన అవసరం లేదు, వస్తే మంచిదే. మేము విశాఖపట్నంలో ఉంటాం. మీరు ఆన్లైన్లో మీ తాలూకా వివరాలన్నీ మాకు ఇవ్వచ్చు. అలాగే వీడియో కాల్ ద్వారా కూడా మీరు మాట్లాడి మాకు ఇచ్చేయవచ్చు, సంప్రదించవచ్చు. మీకు రోజు ఆరోగ్యంకి సరిపోయే షుగర్ వ్యాధి బ్యాలెన్స్ 400 ఉన్నా 600 ఉన్నా మీకు నార్మల్గా ఉండేటట్టు చేస్తాము. అట్లాగే మేము ఇచ్చే మెడిసిన్ ప్రతిదీ మీకు ఆయుర్వేదిక్లో ఉంటుంది, అలోపతిలో ఉంటుంది. మీకు అన్ని సదుపాయాలతో కూడిన మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మోకాళ్ళ నొప్పులు ఎవరికైతే ఉంటాయో మోకాళ్ళ నొప్పుల్లో అరుగుదలను రీజనరేట్ చేసే మెడిసిన్స్ కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. మీరు ఆన్లైన్లో సంప్రదిస్తే ఆన్లైన్ ద్వారా మీకు సలహాలు ఇచ్చి మందు కూడా మేమే పంపిస్తాము. మేమే దాని తాలూకా యొక్క మీరు ఆ రుసుమును పే చేస్తే ఫోన్పే ద్వారా మీకు పోస్టల్ ద్వారా మీ ఇంటికి వస్తుంది. లేదు మీరు స్వయంగా సంప్రదించాలంటే విశాఖపట్నంలో మమ్మల్ని సంప్రదించవచ్చు. మోకాళ్ళ నొప్పులు, నరాల వీక్నెస్కి మంచి ట్రీట్మెంట్ ఉంటుంది. అలాగే గుండె జబ్బుల్లో కొవ్వు, ఊపిరి పీల్చుకోవడంలో ఇబ్బందులు, అలాగే మీకు భవిష్యత్తులో క్యాన్సర్ రాకుండా ఉండడానికి కూడా ప్రివెంట్ మెడిసిన్ మేము ఇవ్వడం జరుగుతుంది. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇవి ఓన్లీ ఆరోగ్యకరమైన మెడిసిన్లు ప్రత్యేకంగా తయారు చేసేవి. ఇందులో ఆయుర్వేదిక్, అలోపతి, న్యాచురోపతి కూడా ఉంటాయి. హోమియో మెడిసిన్ అయితే ఏమో, స్టెరాయిడ్స్ కూడా ఏమో. కంప్లీట్గా ఆరోగ్యానికి సంబంధించిన ఆయుర్వేదిక్ మెడిసినే మోస్ట్ ప్రాబబ్లీ మీకు ఇవ్వడం జరుగుతుంది. మీరు ఖచ్చితంగా 3 నెలల నుంచి 6 నెలల వరకు వాడితే మీకు మంచి ప్రయోజనం కల్పిస్తుంది. అలాగే సంతానం లేని వారికి కూడా ఈ మెడిసిన్స్ ఉపయోగం ఉన్నాయి మా దగ్గర. అలాగే సెక్స్కి సంబంధించిన ఏమైనా ఇబ్బందులు ఉన్నా కూడా మీరు సంప్రదించవచ్చు. వాటికి కూడా మెడిసిన్స్ మీకు పోస్టల్ ద్వారా పంపిస్తాము. ఇంట్లో మీరు వాడుకోవచ్చు. ఏదైనా ఇబ్బంది గట్రా కలిగినా మీరు ఎప్పటికప్పుడే ఆన్లైన్లో వీడియో కాల్ ద్వారా మాకు సంప్రదించవచ్చు. ప్రతి ఒక్కరికి ఈ అవకాశం సద్వినియోగపరచుకుంటే మీకు మంచి ఏమంటారంటే మంచి ఆరోగ్యాన్ని అయితే ఇవ్వగలుగుతాము. అలాగే మీకు రాకుండా కొన్ని జబ్బులు రాకుండా శరీరంలో మంచి ఆకృతి కలిగించడానికి కూడా ఉపయోగపడుతుంది. కనుక మీరు సంప్రదిస్తే మీకు అవన్నీ అందుబాటులో మేము ఇవ్వగలుగుతాము. దయచేసి సంప్రదించి మా తాలూకా వివరాలు కూడా ఫోన్లో ఉంటాయి. ఇది నెంబర్ స్క్రోల్లో అవుతాయి, మీరు కాంటాక్ట్ చేయొచ్చు. ఆరోగ్యం ముఖ్యం ప్రతి ఒక్కరికి, సద్వినియోగపరచుకోండి.